ఐదు చీరలు తొమ్మిది వందల తొంభై రూపాయలకి ఇస్తూ ఒక్క పది రూపాయలు కనుక ఇచ్చినట్లయితే పది రూపాయలకే మరొక కాటన్ శారీ. ఒక చీరకి త్రీ ఫిఫ్టీ కాస్ట్ ఉంటే టూ ప్లస్ టూ ఆఫర్ మేము ఇచ్చే ప్రైస్ చెప్తున్నాను, కేవలం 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 వెయ్యి రూపాయలకు మాత్రమే. నాలుగు చీరలు కేవలం వెయ్యి రూపాయలకే అందిస్తూ నాలుగు చీరలు ఎవరైతే కొంటున్నారో వాళ్ళకు కేవలం పది రూపాయలకే ఒక అద్భుతమైన బ్రాండెడ్ శారీ పెట్టుకోవడం అందిస్తున్నాం. మీకోసం ఆఫర్లో మూడు చీరలు కేవలం వెయ్యి రూపాయలకు మాత్రమే. ఒక జార్జెట్ సిల్క్ లాగా హెవీగా ఉండి ప్రతిరోజు డైలీ యూస్కి బాగుండేటువంటి చీరలు ఇవన్నీ కూడా మనం చూసినటువంటి georgette Docomo different different varieties అన్నీ కూడా three ninety five three fifty selling జరుగుతుంటే మేము అందిస్తున్నాము యాక్చువల్గా మూడు చీరలు థౌజండ్ రూపీస్కి. కస్తూరి క్రేప్ అంటారు దీన్ని, హెవీ క్రేప్ ఎంత బాగుందో మనం చూడొచ్చు. త్రీ నైంటీ ఫైవ్ రూపీస్ ఉన్న శారీని టూ ప్లస్ టూ అంటే రెండు చీరల కాస్ట్ ఉన్నటువంటి కాస్ట్కి మూడు చీరలు, ఎవరైతే మూడు చీరలు కొంటున్నారో వాళ్ళకు కేవలం పది రూపాయలకే మరో చీర అందిస్తున్నాం. Welcome to Maharani fashion. ఇప్పుడు మనమున్నాము మహారాణి ఫ్యాషన్ ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ షాప్లో. ఈ విజయవాడ షాపే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో హెడ్ ఆఫీస్. అలాగే ఇక్కడ మీకు పూర్తిగా హోల్సేల్గా ప్రతి విధమైనటువంటి వెరైటీస్ దొరుకుతాయి మనకి శారీస్. విజయవాడ షాప్ని కనుక మనం చూసినట్లయితే ఎప్పటికప్పుడు ఆఫర్లతో మీ ముందుకు వచ్చే ఈ విజయవాడ షాప్లో చాలా చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఏంటంటే అతి తక్కువ ధరలు, ఎక్కువ నాణ్యత, మహారాణి ఫ్యాషన్ గ్రూప్స్ విజయవాడలో. మా అడ్రస్ మీకు మళ్ళీ తెలియజేస్తున్నాను. విజయవాడలో మన అడ్రస్ మీరు యూట్యూబ్లో ఎవరైనా సరే మహారాణి షాపింగ్ మాల్ అని కనుక సెర్చ్ చేసినట్లయితే ఎన్నో వీడియోస్ వస్తాయి. గూగుల్ మ్యాప్స్లో సెర్చ్ చేసినట్లయితే మహారాణి షాపింగ్ మాల్ అని నేరుగా మీకు రూట్ మ్యాప్ ఇక్కడ డైరెక్ట్గా ఇక్కడికే తీసుకొచ్చేస్తుంది. అయితే ఈరోజు ఈ వీడియోలో మనం చూద్దాము చాలా చాలా ప్రత్యేకమైన వెరైటీలు. చెప్పక్కర్లేదు, మీకు చూస్తేనే అర్థమైపోవాలి. పది రూపాయలకే చీర బెస్ట్ ఆఫర్ని మళ్ళీ మీకోసం తీసుకొచ్చాము. అలాగే పది రూపాయలకే శారీ పెట్టుకుంటే ఆఫర్ తెచ్చాము. అలాగే ఫిఫ్టీ రూపీస్కే శారీస్, చాలా చాలా బెస్ట్ ఆఫర్స్ అన్ని ఈ వీడియోలో మనం చూడబోతున్నాం. ఈ వీడియో కనుక మనం చూసినట్లయితే కాటన్ శారీస్, మరి కొద్ది రోజుల్లో సమ్మర్ వచ్చేస్తుంది. మీరు చూసినటువంటి ఈ కాటన్ శారీస్ అన్నీ కూడా మీ అందరికీ తెలుసు. Retail price two forty nine రూపీస్కి సేల్ చేస్తున్నటువంటి ఈ కాటన్ శారీస్ ఇలా ఉంటాయి. ఎవరైతే ఫైవ్ శారీస్ కొనుక్కుంటున్నారో వాళ్ళకు మేము అందిస్తున్నాము ఫైవ్ శారీస్ షాపింగ్ పైన ఫైవ్ శారీస్ కాస్ట్ తొమ్మిది వందల తొంభై రూపాయలకి ఇస్తూ కేవలం పది రూపాయలకే మరో చీర అందిస్తున్నాము. ఐదు చీరలు తొమ్మిది వందల తొంభై రూపాయలకే ఇస్తూ ఒక్క పది రూపాయలు కనుక ఇచ్చినట్లయితే పది రూపాయలకే మరొక కాటన్ శారీ అఫీషియల్గా ప్రకటిస్తున్నాము. చాలా హెవీ క్వాలిటీ వచ్చేసింది, ఇంత ముందులా కాదు ఇది చాలా హెవీ. అంటే పోచంపల్లి ప్రింట్స్, ఇలా వందల కొద్ది ప్రింట్స్ దీని మీద వేయించాము. కానీ ఆరు చీరలు అంటే మీకు ఐదు చీరలు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఒక్క చీర కేవలం పది రూపాయలకే. పది రూపాయలకే best offer Maharani fashion groups మన విజయవాడలో. మహారాణి ఫ్యాషన్ గ్రూప్స్ విజయవాడలో జరుపుకుందాం పండుగ సంబరాలను ఎంతో ఆడంబ ఆడంబరంగా, తక్కువ ధరల్లో, ఎక్కువ నాణ్యతలో. మహారాణి ఫ్యాషన్ గ్రూప్స్ విజయవాడలో మరొక వెరైటీని మనం చూద్దాం. ప్రతి ఆఫర్ కూడా ఆశ్చర్యాన్ని కలుగజేసే ఆఫరే. ప్రతిదీ కూడా చాలా చాలా క్వాలిటీ ఆఫర్స్ ఇవన్నీ కూడా ఇలా వచ్చాయి. ఇట్లా బాక్స్ ఐటమ్స్ ఇలా వస్తాయి with chiffon heavy branded saris. మనం చూడొచ్చు, ఒకటి కాదు రెండు కాదు, చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. అలాగే మోడల్స్ కానీ ఆ క్లాత్ కానీ ఫీలింగ్ కానీ చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. ఇలా ఇలా ఉన్నటువంటి శారీస్ అన్నీ కూడా ఒక్క చీర కాస్ట్ త్రీ ఫిఫ్టీ కాస్ట్ ఉంటే మేము అందిస్తున్నాము టూ ప్లస్ టూ ఆఫర్. అంటే ఒక చీరకి త్రీ ఫిఫ్టీ కాస్ట్ ఉంటే టూ ప్లస్ టూ ఆఫర్ మేము ఇచ్చే ప్రైస్ చెప్తున్నాను కేవలం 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 వెయ్యి రూపాయలకు మాత్రమే. అంటే నాలుగు చీరలు వెయ్యి రూపాయలకి ఇస్తున్నాము. అంతేకాదు, ఇందులో ఉన్న బెస్ట్ ఆఫర్ ఏంటంటే ఎవరైతే ఫోర్ శారీస్ కొనుక్కుంటున్నారో ఈ శారీస్ని, అంటే మీరు పెట్టుబడులకు కానీ పేరెంటాలకు కానీ డైలీ యూస్ కానీ కొనుక్కుంటే మేము ఇది ఇస్తున్నాము పది రూపాయలకే శారీ పెట్టికోట్. ఇటువంటి ఆఫర్లు ఎప్పుడు ఎప్పుడు ఎక్కడ ఎక్కడ దొరకవు. కానీ మహారాణి ఫ్యాషన్ గ్రూప్స్ విజయవాడలో పండుగ సంబరాలు జరుపుకోవడానికి ఆడంబరంగా రండి. మహారాణి ఫ్యాషన్ విజయవాడలో నాలుగు చీరలు వెయ్యి రూపాయలు కొనుక్కున్న వాళ్ళకి పది రూపాయలకే మరలా శారీ పెట్టికోట్ అందిస్తుంది Maharani fashion groups. Marble chiffon saris మనం ఇప్పుడు చూస్తున్నాము. ఎలా ఉందో చూసారా శారీ? ఈ మార్బుల్ శారీస్ అన్నీ కూడా చాలా కొత్త కొత్త ప్రింట్స్ వచ్చేసాయి, బాట్స్ డిజైన్ వచ్చేసాయి, లీఫ్ డిజైన్ వచ్చేసాయి. ఒక్కొక్క డిజైన్ ఒక్కో రకంగా, ఒక్కొక్క కలర్ ఒక్కో రకంగా అద్భుతమైన కలర్ చార్ట్తో మన కళ్ళ ముందు ఉన్నాయి మార్బుల్ శారీస్. ఈ మార్బుల్ శారీస్లో మనం చూసుకుంటే కట్టల కొద్ది కట్టల కొద్ది శారీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈరోజు మీకు ఆఫర్ తెలియజేస్తున్నాను. Marble chiffon sari each sari two ninety నైన్కి అమ్ముతున్న మేము ఇప్పుడు టూ ప్లస్ టూ నాలుగు చీరలు కేవలం వెయ్యి రూపాయలకే అందిస్తూ, నాలుగు చీరలు ఎవరైతే కొంటున్నారో వాళ్ళకు కేవలం పది రూపాయలకే ఒక అద్భుతమైన బ్రాండెడ్ శారీ పెట్టికోట్ని అందిస్తున్నాం. మహారాణి ఫ్యాషన్ గ్రూప్స్ విజయవాడలో ఈరోజు, రేపు, ఎల్లుండని కాదండి, ఎప్పటికప్పుడు పండుగ సంబరాలు జరుపుకుంటున్నాము. తక్కువ ధరల్లో ఎక్కువ నాణ్యతలో రెండు చీరలు కొంటే రెండు చీరలు ఇస్తూ, నాలుగు చీరలు కొన్న వాళ్ళకి పది రూపాయలకే శారీ పెట్టుకోవడం అందిస్తున్నాము మహారాణి ఫ్యాషన్ గ్రూప్స్ విజయవాడలో పండుగ సంబరంగా. ఇప్పుడు మనం చూస్తున్నాము మరొక వెరైటీ. మీ అందరు తెలుసు, ప్రతి మహిళ కూడా డైలీ కట్టుకోవడానికి శారీస్ని ఇలాగే సెలెక్ట్ చేసుకుంటారు. ఎందుకంటే క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఒక జార్జెట్ సిల్క్ లాగా హెవీగా ఉండి ప్రతిరోజు డైలీ యూస్కి బాగుండేటువంటి చీరలు ఇవన్నీ కూడా మనం చూసినటువంటి georgette Docomo different different varieties అన్నీ కూడా. అయితే ఈ శారీస్ కాస్ట్ రిటైల్గా one piece three ninety five three fifty selling జరుగుతుంటే మేము అందిస్తున్నాము యాక్చువల్గా మూడు చీరలు థౌజండ్ రూపీస్కి. అంతేకాదు, మూడు చీరలు థౌజండ్ రూపీస్కి ఎవరైతే షాపింగ్ చేసుకుంటున్నారో వాళ్ళకి మరో చీర అందిస్తున్నాము కేవలం కేవలం పది రూపాయలకే.
పది రూపాయలకే చీర అంటే ఈ విజయవాడలో నిజంగా ఒకే ఒక్క షాపు, నమ్మకమైన షాపు. అలాగే ఇది ఇరవై ఎనిమిదవ బ్రాంచ్ ఇరవై ఎనిమిదవ ఫ్రాంచైజీ మాది. అలాగే ఇరవై ఏడు షాపుల్లో కూడా ఎక్కడ కూడా పెట్టని ఆఫర్ ఈ విజయవాడలో ఎందుకు పెడుతున్నామంటే ఇదే ఆంధ్రప్రదేశ్కి హెడ్ ఆఫీస్ విజయవాడ కనుక హెడ్ ఆఫీస్ అయిన విజయవాడలో మహారాణి ఫ్యాషన్ గ్రూప్స్ పది రూపాయల చీర బెస్ట్ ఆఫర్ అందిస్తున్నాము. మూడు చీరలు వెయ్యి రూపాయలు కొన్న వాళ్ళకి కేవలం పది రూపాయలకే మరొక చీర. హెవీ క్రేప్ శారీస్ ఇప్పుడు మనం చూడబోతున్నాము. ప్రతిరోజు డైలీ యూస్కి కావాల్సినటువంటి కస్తూరి క్రేప్ అంటారు దీన్ని. హెవీ క్రేప్ ఎంత బాగుందో మనం చూడొచ్చు. ఈ క్రేప్ శారీస్ కట్టుకుంటే లావుగా ఉన్న వాళ్ళు కూడా సన్నగా కనిపిస్తారు. ఎన్నో సంవత్సరాల నుంచి థర్టీ ఫార్టీ ఇయర్స్ నుంచి కూడా ఈ క్రేప్ శారీస్ చాలా చాలా శారీస్ మన దగ్గర ఉన్నాయి. ఈ క్రేప్ శారీస్ ఎవ్రీ శారీ కూడా న్యూ ట్రెండ్స్గా, న్యూ ట్రెడిషనల్గా ఎప్పటికప్పుడు కొత్త డిజైన్స్తో మన ముందుకు వచ్చేస్తాయి. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ కూడా maharani fashions, maharani fashions వాళ్ళు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్తో వచ్చినటువంటి ఈ కస్తూరి pure crepe sari market price three ninety five rupees ఉంటే మేము మీకు అందిస్తున్నాము ఓ ప్రత్యేకమైన ఆఫర్లో. ఆ ఆఫర్ ఏంటంటే మీరు చూడొచ్చు, త్రీ నైంటీ ఫైవ్ రూపీస్ ఉన్న శారీని టూ ప్లస్ టూ నాలుగు చీరలు పదకొండు వందల తొంభై రూపాయలకి ఇస్తూ, అంటే ఫోర్ శారీస్ లెవెన్ నైన్ నైన్కే ఇస్తూ, ఎవరైతే ఫోర్ శారీస్ షాపింగ్ చేశారో ఫిఫ్త్ శారీ ఇస్తున్నాము కేవలం కేవలం యాభై రూపాయలకు మాత్రమే. ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో, కర్ణాటకలో మూడు రాష్ట్రాల్లో కూడా మా బ్రాంచెస్ ఉన్నాయి. ప్రతి చోట ఆఫర్లే ఆఫర్లు, ప్రత్యేకమైన పండుగ ఆఫర్లు. ఈ సంక్రాంతి సంబరాలు మన విజయవాడలో పది రూపాయలకే చీర, పది రూపాయలకే శారీ పెట్టికోట్, అలాగే యాభై రూపాయలకే చీర. షాపింగ్ చేసుకున్న ప్రతి షాపింగ్కి మీ మరింత విలువ అందించే ఏకైక వస్త్రవేదిక మహారాణి ఫ్యాషన్ గ్రూప్స్ విజయవాడ. మనం చూస్తున్న మరొక వెరైటీని తులిప్ బ్రాసో హెవీ. ఈ తులిప్ బ్రాసో హెవీ శారీస్ మనం చూసుకున్నట్లయితే ఇవి కూడా మళ్ళీ మీకు తెలియజేస్తున్నాము. కేఎంఎల్ మన బ్రాంచ్ ఐటమే ఇది, మహారాణి ఫ్యాషన్ గ్రూప్స్లోని హెవీ క్వాలిటీ, అలాగే సిక్స్ థర్టీ లెంత్ ఉంటుంది. ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం చూడండి ఎంత బాగున్నాయి అనేది. ఇవన్నీ కూడా తులిప్ బ్రాండ్లోనే హెవీ హెవీ క్వాలిటీస్. ఇవన్నీ కూడా తెలుసు, market price four ninety five rupees selling ఇది. కానీ మన విజయవాడలో మహారాణి ఫ్యాషన్ గ్రూప్స్లో అద్భుతమైనటువంటి ఆఫర్ అందిస్తున్నాము. కేవలం ఒక్క చీర ఫోర్ నైంటీ ఫైవ్ ఉంటే మూడు చీరలు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి అందిస్తున్నాము. అంటే రెండు చీరలు కొన్నోళ్ళకి మరొక చీర కేవలం మీకు ఫ్రీగా వచ్చినట్టే. చాలా తక్కువ ధర, అంటే తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు చీరలు తులిప్ శారీస్ బెస్ట్ ఆఫర్. ఖచ్చితంగా రండి, షాపింగ్ చేసుకోండి. చీర కడితే నిజంగా ఇంత కాస్ట్ అని ఎవరు అనుకోరు, ఎందుకంటే అంత కాస్ట్లీగా ఉండి ఒక పట్టు పౌడర్ లాగా ఉండే అద్భుతమైన చీరలే ఈ మహారాణి తులిప్ ఐటమ్. ఈ తులిప్ ఐటెంలో వందల కొద్ది డిజైన్స్ ఉన్నాయి, వందల కొద్ది మోడల్స్ ఉన్నాయి. అట్లాగే ప్రతి చీర కూడా చాలా చాలా బాగుండేలాగా ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని తయారు చేసిన శారీస్ మీకోసం ఆఫర్లో మూడు చీరలు కేవలం వెయ్యి రూపాయలకు మాత్రమే. మహారాణి ఫ్యాషన్ గ్రూప్స్ విజయవాడలో మరొక ఆఫర్ నేను మీకు చూపించబోతున్నాను. జారా హై క్వాలిటీ జారా హెవీ క్వాలిటీస్ అన్నీ కూడా ఇవి కూడా చూడొచ్చు. maharani fashions మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి వచ్చిన ఐటమ్స్ మనకి ఇవన్నీ కూడా. హెవీ జార్జెట్ శారీస్ ఇవన్నీ కూడా జారా జార్జెట్ అంటారు. వందల కొద్ది డిజైన్స్ మన కళ్ళ ముందు ఉన్నాయి. చాలా మందికి ఇష్టమైన డిజైన్ కూడా మీ కళ్ళ ముందు వేస్తున్నాను. ఇట్లాంటి డిజైన్స్ అన్నీ కూడా ఒకటి కాదు రెండు కాదు చాలా ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు. బాందిని స్టైల్లో కూడా శారీ ఉంది. ఇటువంటి శారీస్ అన్నీ కూడా మామూలుగా each one sari three ninety five rupees selling నడుస్తుంది. ఒకవేళ రెండు కొనుక్కుంటే ఏడు వందలకి ఇస్తున్నారు బయట మార్కెట్లో. కానీ మహారాణి ఫ్యాషన్ గ్రూప్స్ విజయవాడలో పండుగ సంబరాలు జరుపుకుందాం రండి, మీకోసం నేను తెలియజేస్తున్నాను. ఆఫర్ చూస్తే ఆశ్చర్యపోవాల్సిందే. అంటే రెండు చీరల కాస్ట్ ఉన్నటువంటి కాస్ట్కి మూడు చీరలు మూడు చీరలు కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఇస్తూ ఎవరైతే మూడు చీరలు కొంటున్నారో వాళ్ళకు కేవలం పది రూపాయలకే మరో చీర అందిస్తున్నాం. ఈ బెస్ట్ ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదు, మీకోసం మేము తీసుకొచ్చాము. ఎవరైతే త్రీ శారీస్ కొంటున్నారో త్రీ శారీస్ కొన్న వాళ్ళకి మరొక చీర కేవలం పది రూపాయలకే మహారాణి ఫ్యాషన్ గ్రూప్స్ విజయవాడలో. అంతేకాదు మా ఇరవై తొమ్మిదవ బ్రాంచ్ కూడా సరూర్ నగర్ హైదరాబాద్లో ఓపెన్ చేశాము. అక్కడ కూడా ఎన్నో ఎన్నో ఆఫర్లు ఉన్నాయి. రీసెంట్గా ఓపెన్ అయింది. ప్రతి ఒక్కరు కూడా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉంటే అక్కడ కూడా షాపింగ్ చేసుకోండి. The best ఆఫర్లు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక మూడు రాష్ట్రాల్లో. ఇప్పుడైతే విజయవాడ హెడ్ ఆఫీస్లో అయితే ఆఫర్ల వర్షం కురుస్తుంది సంక్రాంతి పండుగ సందర్భంగా.